అరుణ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అరుణ గారు, janasena అభిమానులే కాకుండా రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి సభ మరికొన్ని గంటల్లో స్టార్ట్ అవబోతుంది. అంటే ఎలా అనిపిస్తుందండి మీకు?
పదకొండేళ్లుగా అవమానాలు ఎదుర్కొని జన సైనికులు నిలబెట్టుకున్న సభ ఇవాళ ఈ రోజు విజయోత్సవంగా జరుపుకుంటున్నాం అంటే జన సైనికులకు తోడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా సహకరించి ఈ విజయాన్ని మాకు అందించారు. కాబట్టి రేపు ఉదయం ఈ వేదిక మీద పవన్ కళ్యాణ్ గారు ఏం ప్రసంగిస్తారు, రాబోయే భవిష్యత్ తరాలకు janasena గురించి ఎలాంటి సందేశాన్ని అందిస్తారు అనేటటువంటిది మాతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో ఎలాంటి తప్పులు వెతికి రేపు పొద్దున మీడియా వ్యవస్థల్లో కాంట్రవర్సీలు పెట్టి janasena మీద బురద జల్లాలన్నటువంటి ఆతృతతో, మాకన్నా ఎక్కువ ఆతృతతో వైసీపీ ఎదురు చూస్తుంది.
అలాగే ఏర్పాట్లన్నీ అంటే ఎంతవరకు వచ్చినాయండి? అంటే ఆల్మోస్ట్ పూర్తయినట్టేనండి?
ఇప్పటికిప్పుడు సభకు జరిపేసుకోవడానికి వీలుగా కూడా ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాయి. మీరు చూస్తున్నట్టయితే ఒకవైపు మంచినీళ్ళ ప్యాకెట్లు బస్తాలు, ఒకవైపు ఫుడ్ ప్యాకెట్లు, ఒకవైపు బిస్కెట్ ప్యాకెట్లు, బయట పుచ్చకాయల బళ్ళు, ఆల్రెడీ అన్న అన్నం అందుబాటులోకి తీసుకురావడానికి భోజనశాలకు సంబంధించి ప్రతి చోట శిబిరాలు, ఇలా ప్రతిదీ కూడా సిద్ధంగా ఉంది. రేపు పొద్దున్నే ప్రజలు వచ్చినప్పటికి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యాలన్నీ కూడా సిద్ధంగా చేసి పెట్టారండి.
అంటే గత సభలతో పోలిస్తే ఈ సభ ఏ రకంగా భిన్నంగా ఉండబోతుందండి?
మీరు చూసినట్లయితే గత సభ, రేపు మా సభ రంగం కూడా ఇవాళ కూడా మాకు ఏదో ఒకటి సెక్యూరిటీ ఇష్యూస్ ఉండేవి. అప్పుడు ప్రభుత్వం అలా చేసింది హండ్రెడ్ పర్సెంట్.
దయచేసి కొంచెం డి జోన్ క్లియర్ చేయండి ప్లీజ్.
ప్రతి చోట మమ్మల్ని ఇబ్బందులే పెట్టింది. కాబట్టి జన సైనికులు గ్రామాల నుంచి తరలి రావాలన్న వెహికల్స్ కూడా ఆటంకాలు కలిగిస్తూ వివిధ రకాలైన ఇబ్బందులు పెట్టి సభ సజావుగా జరగకుండా చేయటమే లక్ష్యంగా పెట్టుకుని గత ఐదేళ్ల పాటు సాగింది గత ప్రభుత్వం యొక్క ధోరణి.
వర్క్ చేసుకోవాలి, అర్థం చేసుకోండి రేపు ప్రోగ్రామ్ కోసం ప్లీజ్.
ఇప్పుడు మాత్రం అలాంటి ఆటంకాలు ఏమీ లేకుండా గత ప్రభుత్వంలో మా వేదికకి వంద మంది పోలీసులు ఇవ్వడానికి కూడా అప్పుడు ప్రభుత్వం మాకు సరిగ్గా సహకరించకపోతే రేపు మా వేదికకి పదహారు వందల నుంచి రెండు వేల మంది పోలీసు బెటాలియన్ని ఈ కూటమి ప్రభుత్వం సహకరించి మాకు అందించింది. కాబట్టి రేపు సభ పూర్తిగా గత సభలకు భిన్నంగా ఎంతో సెక్యూర్ గా జరగబోతుంది.
అలాగే janasena ఆవిర్భావ సభలు అంటేనే రాష్ట్ర రాజకీయాల్ని మార్చిన సభలు అనుకోవచ్చు. అంటే గతంలో ఇప్పటంలో జరిగిన సభ కావచ్చు, మచిలీపట్నం సభ కావచ్చు. అంటే రేపటి సభ వీటన్నిటికీ భిన్నంగా అంటే ఎలా ఉండబోతుందండి? అంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ ఎలా ఉండబోతుంది?
గత సభలన్నింటిలో కూడా మేము అధికారంలోకి ఎందుకు రావాలి, వస్తే ఏం చేస్తాము, పవన్ కళ్యాణ్ గారి యొక్క నిర్ణయాన్ని ప్రజలు ఎందుకు స్వాగతించాలి అనేటువంటి ధోరణిలో సాగి ఆయన యొక్క ప్రసంగం ఉండేది. రేపు సభ రాష్ట్ర రాజకీయాల్లో మా పాత్ర ఏంటి, ఇన్నాళ్ళు మమ్మల్ని నమ్మి ఈ రోజు విజయ అవకాశాన్ని కల్పించిన ప్రజలకు మా యొక్క భరోసా ఏంటి, దేశ రాజకీయాల్లో మా ప్రాతినిధ్యం ఏంటి అనేటువంటి అంశాలను పూర్తిగా ఈ పదకొండేళ్ల ప్రస్థానాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటూనే రాబోయే భవిష్యత్ తరంలో janasena యొక్క పాత్ర ఏంటనేది ఈ వేదిక సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు తెలియజేయబోతున్నారండి.
అలాగే గతంలో లాస్ట్ సభలో అన్నారండి పవన్ కళ్యాణ్ గారు, ఈ నెక్స్ట్ టైం వచ్చే సభ గెలిచిన తర్వాత గెలిచి తర్వాత మనం జరుపుకుందాం విజయం తర్వాత అని చెప్పని అన్నారు.
అవును,
అంటే ఆయన అన్నది చేశారు. ఇలా ఇదంతా ఎలా అనిపిస్తుందండి మీకు?
చెప్పిందే చేయటం.
ఆయన ఏది అనుకుంటే అది కొంత ఆలస్యమైనా సరే ఖచ్చితంగా సాధించి తీరేటువంటి వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి. మచిలీపట్నం వేదిక సాక్షిగా మరలా మన ఆవిర్భావ సభ గెలిచి జరుపుకుందామని చెప్పి చెప్పారు ఆయన. మధ్యలో ఒక ఆవిర్భావ దినోత్సవం వెళ్ళిపోయింది, ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల అది ఈ స్థాయిలో జరగలేదు, మీ అందరికీ తెలుసు. అందువల్లే ఈ సభ ఈ రోజు గత సభల కన్నా కూడా భిన్నంగా ఈ సభకి నామకరణం కూడా ఆ విజయోత్సవ వేడుకగా జరుపుకున్నటువంటి ఈ సభని పూర్తిగా జయకేతనం అనేటువంటి నామకరణం చేసి ఈ వేడుక జరుపుకుంటున్నామండి.
అలాగే మొత్తం మీరు అంటే ఎంతమంది వస్తారని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి?
ఏడు లక్షల నుంచి పది లక్షల మధ్యలో రావచ్చు అని చెప్పేసి మా అంచనాలండి.
అంటే వాటికి తగ్గట్టు అన్ని ఏర్పాట్లన్నీ పూర్తయినట్టు అంటే భోజనాలుగా.
పది లక్షల మంది వచ్చినప్పటికీ కూడా ఎక్కడ ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చివరి వ్యక్తి వరకు కూడా అన్ని సౌకర్యాలు అందేలాగా ఏర్పాటు చేసి పెట్టాం.
అయితే రీసెంట్గానే ఒక కుంభమేళ పూర్తయిందండి. అంటే మళ్ళీ ఇప్పుడు రేపు ఇంకో కుంభమేళ స్టార్ట్ అవుతుందంటారా రేపు?
ప్రయాగరాజ్లో జరిగినటువంటి కుంభమేళాలో దేశ ప్రజలందరూ పాల్గొంటే ఆంధ్రప్రదేశ్ Pitapuram నియోజకవర్గం చిత్రాడ వేదికగా జరిగేటువంటి ఈ గోదావరి జనసంద్రంలో జరుగుతున్నటువంటి ఈ కుంభమేళాని దేశవ్యాప్తంగా చూడబోతున్నారండి.
అలాగే అండి, దీనికి సంబంధించి కొన్ని కమిటీలు కూడా వేశారు. అటు సభ అయిపోయిన తర్వాత ఈ వేస్టేజ్ అంతా కూడా కవర్ రికవర్ చేయడానికి ఇదా అంటే ఇలా ఇంతకు ముందు గతంలో వేరే ఏ పార్టీలు కానీ ఇలా అన్ని ఏమి చేయలేదు. అంటే జనసేనకి ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు ఎలా వస్తున్నాయండి?
మా పార్టీ సిద్ధాంతాలు ఏడు సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక సిద్ధాంతం పర్యావరణ పరిరక్షణ అండి. అందులో భాగంగానే ఇక్కడ ఎలాంటి ఆ ప్రజలు ఏ సభ జరిగినా మన దేశవ్యాప్తంగా రాజకీయ సభలు కానివ్వండి, వేరే ఇంకేదైనా భక్తి సభలు కానివ్వండి, ఏ జనసందోహాలు ఒక చోట కూడినా తెల్లారి పొద్దున ఆ ప్రాంతాన్ని మీరు గమనించినట్లయితే వ్యర్థాలతో నిండిపోయి ఉండిద్ది, ప్లాస్టిక్ తో నిండిపోయి ఉండిద్ది. అలాంటి పరిస్థితి మా సభల వల్ల జరగకూడదు అని మేము భావిస్తున్నాం కాబట్టి, పర్యావరణానికి మా వల్ల హాని జరగకూడదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నారు కాబట్టి పారిశుద్ధ్య కమిటీని ఏర్పాటు చేసి సభ అయిపోయిన వెంటనే ఈ గ్రౌండ్ ని మళ్ళీ శుభ్రంగా చేసి పెట్టేలాగా ఆ పొల్యూషన్ చేసినటువంటి ఏదైతే ఉందో ఆ వేస్టేజ్ అంతా కూడా మున్సిపాలిటీ డంపింగ్లకు తరలించి తద్వారా ఈ సభా ప్రాంగణాన్ని పరిశుద్ధంగా ఉంచాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు భావించారండి.
అలాగే వచ్చే నెల నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీ బలోపేతంపై దృష్టి పెడతారు అని చెప్పని అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటండి?
ఏప్రిల్ నుంచి మళ్ళీ ప్రతి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కమిటీల వరకు కూడా ఎవరైతే గతంలో అవకాశం ఇచ్చినప్పటికీ కూడా సరిగ్గా వినియోగించుకోకుండా వారి యొక్క పనితీరుని కనబరచకుండా ఉన్నారో అట్లాంటి కమిటీలు అన్ని కూడా పునర్నిర్మాణం జరిగేటువంటి అవకాశం రానున్న రోజుల్లో ఉందండి. డెఫినెట్ గా సంస్థాగతంగా పార్టీ బలోపేతం అనేది చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఏప్రిల్ నెల నుంచి దృష్టి పెడుతున్నారు.
అలాగే ఈ సభ ద్వారా వైసీపీని అంటే ఇక పాతాళంలోకి తొక్కినట్టేనా అండి మీరు ఇక?
హండ్రెడ్ పర్సెంట్ మా గెలుపుతోనే వైసీపీని పాతాళంలోకి తొక్కేశామండి. ఈ వేదిక సాక్షిగా ప్రజలకు ఇచ్చేటువంటి సందేశం ద్వారా ప్రజలు వైసీపీని తొక్కేస్తారు పూర్తిగా.
రైట్ అండి, thank you అండి.
Thank you.